ఇరవై నిమిషాల్లో శివ మనోహర్ గార్డెన్స్కి చేరుకున్నాడు. అతను కార్ దిగి సురభి ఇంటివైపు వెళ్ళగానే అక్కడ బ్లూ కలర్ స్పోర్ట్స్ కార్, దాని చుట్టూ చందు బాడీగార్డ్స్ కనిపించారు. సురభి ఇంటివైపు చూశాడు శివ. అక్కడున్న గార్డెన్లో చందు అతని ఎదురుగా, రేణుకాదేవి, శ్రవణ్ ముగ్గురు నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. ఆంటీ, సురభి ఏంటి నాతో మాట్లాడడానికి బయటకు రాలేదు? నేనీరోజు తనతో కలిసి డిన్నర్కి వెళ్ళాలనుకున్నాను అని చిరునవ్వుతో అన్నాడు చందు. రేణుకా, శ్రవణ్ ఒకరినొకరు చూసుకుని ఇబ్బందిగా నవ్వారు. చందు తన కోట్ పాకెట్లో నుంచి ఒక గిఫ్ట్ బాక్స్ తీసి, ఆంటీ, అంకుల్, ఇది మీకోసం, నా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అన్నాడు. రేణుకాదేవి సైలెంట్గా ఆ గిఫ్ట్ బాక్స్ తీసుకుని ఓపెన్ చేసింది. అందులో రెండు డైమండ్ రింగ్స్ ఉన్నాయి. ఇవి ఎవరికి అన్నట్లుగా చూసింది చందు వైపు. మీకు అంకుల్కి అని గర్వంగా అన్నాడు చందు. వాటిని చూసిన రేణుకా మొహం విచ్చుకుంది. దాదాపు రెండు లక్షల పై విలువ ఉండే ఆ గిఫ్ట్స్ని ఆమె ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. ఇవి మాకోసం తెచ్చాడా అని పొంగిపోయారు ఆ దంపతులిద్దరూ. ఈ చందు చాలా మంచివాడ్లా ఉన్నాడు. ఇంకా సురభితో డేటింగే స్టార్ట్ చేయలేదు. అప్పుడే మనకోసం ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాడు. శివ కంటే ఇతను చాలా బెటర్ అని శ్రవంతో అన్న రేణుకాదేవి చందు వైపు చూసి, నేనిప్పుడే వెళ్ళి సురభిని తీసుకొనొస్తాను. మీరిద్దరు కలిసి డిన్నర్కెళ్ళి అట్నుంచటు షాపింగ్కెళ్ళి ఆ తర్వాత మూవీకి కూడా వెళ్ళి రావచ్చు అని నవ్వుతూ అన్నది. ఆ నేనొచ్చి ఇంతసేపు అవుతున్నా సురభి బయటకు రాలేదేంటాంటీ? తనకి నేనంటే ఇష్టం లేదా అని సాడ్ ఫేస్ పెట్టి అన్నాడు చందు. అయ్యో అలా కాదు చందు, అమ్మాయి కదా కాస్త సిగ్గుపడుతుంది, అందుకే పైన తన రూంలో కూర్చొని టీవీ చూస్తుంది అని సర్ది చెప్పాడు శ్రవణ్. అతనికి చందు చాలా నచ్చాడు. నేను తనకి నచ్చ చెప్పి తీసుకొనొస్తాను చందు అంటూ రేణుకాదేవి కూతురు దగ్గరికి వెళ్ళింది. అంతకుముందే చందు వచ్చాడని తెలుసుకున్న సురభి అతనితో మాట్లాడటానికి కిందకి రమ్మని రేణుకాదేవి శ్రవణ్ చెప్పినా రాను అని తెగేసి చెప్పింది. ఆమె ఆలోచనేంటో ఆమె తల్లిదండ్రులకి ఏమాత్రం అర్థం కాలేదు. శివలాంటి వేస్ట్ ఫెలోని పెళ్లి చేసుకున్నందుకు అతను కృతజ్ఞతగా ఉండాల్సింది పోయి వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు. అలాంటి వ్యక్తి గురించి సురభి తన ఆనందాన్ని ఎందుకు కోల్పోవాలి అని అనుకుంటున్నారు ఆమె పేరెంట్స్. హో అంతేనా, ఇలాంటివి నేను అర్థం చేసుకోగలను అంకుల్ అని కూల్గా నవ్వాడు చందు. ఆ మీరు కూర్చోండి చందు, నేను ఇప్పుడే వస్తాను అని శ్రవణ్ కూడా సురభిని ఒప్పించడానికి రేణుక వెనకనే వెళ్ళాడు.
ఈ సురభి పేరెంట్స్తో పెద్ద ప్రాబ్లం లేదు, చాలా ఈజీగా డీల్ చేయొచ్చు. కాకుంటే వాళ్ళు నన్ను ఆరాధించటానికి కాస్త డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది ఇలానే కంటిన్యూ అయితే తప్పకుండా సురభిని నా దాన్ని చేసుకోవచ్చు. ఆ శివ సౌందర్య హెల్ప్తో నన్ను నేలపై తొక్కాడు, తొక్కడానికి సాహసించాడు. వాడి భార్యని నా సొంతం చేసుకుని నేను వాడి అంతు చూస్తాను అని అనుకున్నప్పుడు చందు కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. శివ కనీసం తను ముట్టుకోని తన భార్యని నేనెలా నాశనం చేశానో, ఆమెతో ఎలా ఆడుకున్నానో రికార్డ్ చేసి మరీ శివకి చూపిస్తాను. ఇలా చేస్తేనే నాకు జరిగిన అవమానానికి వాడికి సరైన గుణపాఠమవుతుంది అని అనుకున్నాడు చందు. సురభి గురించి అలా ఆలోచించొద్దు అని కోపంగా ఓ వాయిస్ వచ్చింది. అటుగా చూశాడు చందు. అక్కడ శివని చూసి, నీకింకా ఇక్కడికొచ్చే ధైర్యం ఉందా అని కోపంగా అన్నాడు చందు. అతనికి ఇప్పుడే పరిగెత్తుకుంటూ వెళ్ళి శివని కొట్టి చంపేయాలి అనిపించింది. కాని శివ కళ్ళల్లోని పవర్ని చూసి అతను ఆ పని చేయలేకపోయాడు. నీకిక్కడేం పని అన్నాడు శివ. నన్ను రేణుకా ఆంటీ వాళ్ళు ఇన్వైట్ చేశారు. నువ్విక్కడేం చేస్తున్నావు? సురభిని మళ్ళీ ఇబ్బంది పెట్టి మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? అలా చేస్తే నేను ఊరుకుంటాననుకుంటున్నావా? సౌందర్య ఇంతకు ముందులా వచ్చి నిన్ను రక్షిస్తుందనుకుంటున్నావా? అసలు నాతో ఇలా మాట్లాడడానికి నీకెంత ధైర్యం? పిరికివాడిలా ఆడదాన్ని అడ్డు పెట్టుకుని నా మీద గెలుస్తున్నావు. ఇప్పుడు ఒంటరిగా వచ్చావు. నీ లిమిట్స్లో నువ్వుండకపోతే నా చేతిలో అవమానం మాత్రమే కాదు, ప్రాణాలు కూడా పోగొట్టుకుంటావు అని వ్యంగ్యంగా అన్నాడు చందు. అప్పుడే అక్కడికి వచ్చిన రేణుకాదేవి హేళనగా శివని చూస్తుంది. ఇంతకు ముందంటే సౌందర్యం ఉంది కాబట్టి శివని ఎవ్వరూ ఏం చేయలేకపోయారు. కాని ఇప్పుడు సౌందర్య లేదు కదా. అలాంటప్పుడు చందు చేతిలో శివకి ఖచ్చితంగా గుణపాఠం జరిగి తీరుతుంది. చందు బలం ముందు శివ దేనికి పనికిరాడు. చందు శివని చంపకుండా కాళ్ళు చేతులు విరిచేస్తే సురభి దగ్గరకొచ్చి కాస్త అన్నం పెట్టు అని బ్రతిమలాడుకునే పరిస్థితి వస్తుంది అని అనుకుని నవ్వుకుంది రేణుకాదేవి. మిస్టర్ చందు, ఎంత కాదనుకున్నా అతనిప్పటికీ మా అల్లుడే. అతన్ని ఏం చేయకండి. మిమ్మల్ని బాధ పెట్టినందుకు తనేం చేయాలో చెప్పండి, చేస్తాడు అని బాధ నటిస్తూ రేణుకాదేవి అన్నది. చందు మొహం చిట్లించి ఆమె వైపు చూశాడు. అంటే క్షమాపణ చెప్పటం కానీ, లేదా ఏదైనా మంచి బహుమతి ఇవ్వటం కానీ, ఇలా మీరేం చెప్పినా చెప్పిందేమైనా చేస్తాడు మా శివ.
అని చందుతో వెటకారంగా అన్నది రేణుకాదేవి. చందు శివవైపు కన్నింగా నవ్వి, మీరు చెప్తున్నారు కాబట్టి నేను శివని వదిలేస్తానాంటీ. అది కూడా శివ రెండు చేతులు పైకి లేపి ఒక పగలు ఒక రాత్రి మా ఇంటి ఎంట్రన్స్ గేట్ దగ్గర మోకాళ్లపై కూర్చోవాలి అని అన్నాడు. ఆ ఇదేదో బావుంది. ఇలా చేయటం వల్ల శివకొచ్చిన నష్టమేం లేదు, తిన్నది కాస్త అరుగుతుంది అని వెటకారంగా అన్నది రేణుకాదేవి. శివ చురకత్తుల్లాంటి చూపులతో చందు వైపు చూశాడు. ఆ చూపుకి దడుచుకున్న చందు, ఆంటీ, ఒకవేళ ఇది కష్టం అనుకుంటే తను నన్ను మూడుసార్లు దెబ్బతీశాడు కాబట్టి మీ అందరి ముందు నాకు మూడుసార్లు క్షమాపణ చెప్తే చాలు, ఇంతకుముందు జరిగిందంతా వదిలేస్తాను అని అన్నాడు. చందు ఎంత మంచివాడో చూడు శివ, నువ్వు అతన్ని కొట్టడమే కాక పాపం చాలా ఇబ్బంది పెట్టావు. అయినా అతను నీకు ఎంత గొప్ప సహాయం చేస్తున్నాడు. కాబట్టి తొందరగా అతనికి చేతులు జోడించి క్షమాపణ అడుగు. ఇంకా అలానే నిలబడ్డావేంటి శివ? ఓడిపోయానని ఒప్పుకోటానికి కష్టంగా ఉందా అనన్నది రేణుకాదేవి. శివ నవ్వుతూ చందు వైపు చూశాడు. ఆ నవ్వు చందులో కోపాన్ని తెప్పిస్తుంది. అది గమనించి, ఇక్కడేమైనా జరిగి చందుకి కోపమొస్తే, సురభిని వద్దంటే, లేదా తనిచ్చిన గిఫ్ట్లు తీసేసుకుంటే, ఇలా అనుకోగానే రేణుకాదేవికి టెన్షన్ వచ్చేసింది. వెంటనే, ఎందుకు శివ ఇంకా గొడవ పెంచుకుంటున్నావు? అతనికి క్షమాపణ చెప్పు, లేదంటే అక్కడే ఉన్న అతని బాడీగార్డ్స్ నిన్నేం చేస్తారో ఏంటో, నాకు భయంగా ఉంది అని భయం నటిస్తూ అన్నది. నేనింకొక్క నిమిషమే వెయిట్ చేస్తాను. నువ్వొచ్చి నాకు క్షమాపణ చెప్పకపోతే నేను వెంటనే నా బాడీగార్డ్ని పిలుస్తాను. అతను నిన్నేం చేసినా నాకు సంబంధం లేదు అని శివతో గర్వంగా అన్నాడు చందు. హేది, ఓసారి నీ బాడీగార్డ్ని పిలు, నేను చూస్తాను అతనేం చేస్తాడో అని చందుని టీజ్ చేసినట్లు అన్నాడు శివ. చందు కోపంగా శివ వైపు చూశాడు. ఈ యూజ్లెస్ ఫెలోకి అహంకారం చాలా ఉంది. ఆ మెంటల్ సౌందర్య అతని పక్కన లేదు కాబట్టి ఈ శివకి ఏమంత బలం ఉండదు అని సెక్యూరిటీకి ఫోన్ చేయటానికి తన ఫోన్ తీశాడు చందు. చెప్తే విన్నావు కాదు, ఇప్పుడు అనుభవించు అని ఎగతాళిగా అన్నది రేణుకాదేవి. ఈ సెక్యూరిటీకి ఏమైంది, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని కోపంగా అంటూ వాళ్ళకి పదే పదే ఫోన్ చేస్తున్న చందు తలపై ఏదో నీడ వచ్చి ఆగింది. చందు తలెత్తి పైకి చూశాడు. అక్కడ చీఫ్ బాడీగార్డ్ రక్తంతో తడిచిపోయి బిల్డింగ్ పైనుంచి వేలాడతీసి ఉన్నాడు. ఇదేంటి, నేను చాలా మంది బాడీగార్డ్స్తో వచ్చాను కదా, ఎవరూ లేరా? చీఫ్ సెక్యూరిటీ ఇక్కడున్నాడంటే ఏమైనా జరగరాంది జరిగిందా అని సైడ్ స్మైల్ ఇస్తున్న శివ వైపు వింత ఎక్స్ప్రెషన్తో చూస్తున్న చందుకి అక్కడ సీన్ అర్థమైంది. తన భార్య గురించి అంత తప్పుగా ఆలోచిస్తున్న చందుని శివ ఏం చేయబోతున్నాడు? అసలే శివపై కోపంగా ఉన్న సురభి జరిగేదాన్ని చూస్తూ కామ్గా ఉంటుందా, లేక శివకి వ్యతిరేకంగా ఏమైనా చేస్తుందా? అటు సౌందర్య శివని ఎలా అయినా సొంతం చేసుకుంటాను అంటుంది. అది జరిగే పనేనా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.